హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజైతే ఎంతగానో నోరూరించే కాకరకాయ ఉల్లికారం అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు చేదుండదు, ఎంతోగానో రుచిగాను ఉంటుందండి. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా ఎలా చేయాలో. మరి నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే కాకరకాయలు అయితే తీసుకొని మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. అన్ని కాకరకాయలు అయితే వాష్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే ఇలా కట్ చేసుకున్నానండి ఈ సైజులో. ఆ తర్వాత ఈ మధ్యలో ఉన్న మిశ్రమాన్ని అంతటిని తీసేసానండి. ఆ లోపల ఏం లేకుండా మొత్తం క్లీన్ చేసి అన్ని కాకరకాయలను అయితే ఇలాగైతే తయారు చేసి పెట్టుకోవాలండి. మొత్తం కాకరకాయలన్నిటినీ ఇలా తయారు చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ తీసుకొని దానిలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ అంతా కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనమైతే ఇంతకు ముందుకు ఏవైతే కాకరకాయలు అయితే అట్లా చేసి పెట్టుకున్నామో వాటిని అన్నిటినీ ఆయిల్లో వేసి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వాటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ని సిమ్లో ఉంచి ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఎప్పుడైతే కాకరకాయలు కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయో అప్పుడైతే వాటిని అన్నిటిని సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పెట్టుకోవాలండి. కాకరకాయలన్నింటినీ సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సైడ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్లో ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఆ ఉల్లిపాయలు అయితే మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఉల్లిగడ్డలు అయితే వేయించుకోవాలండి. ఉల్లిగడ్డలు మంచిగా వేగాక ఆ ఉల్లిగడ్డలు అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి సపరేట్గా తీసేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి సపరేట్గా తీసేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా ఒక 1.5 టేబుల్ స్పూన్ కారము, ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ మీరు టేస్ట్ తగినంత సాల్ట్ తీసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతటిని మంచి ఫైన్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మంచిగా ఫైన్గా పేస్ట్ లాగానైతే మొత్తం మిశ్రమాన్ని తయారు చేసుకోవాలండి. ఇప్పుడైతే మొత్తం మిశ్రమం అయితే ఒక మంచి పేస్ట్ లాగా అయితే తయారైపోయిందండి. ఇంతకు ముందుకైతే మనం వేయించి పెట్టుకున్నాం కదండి కాకరకాయలు, ఆ కాకరకాయల్లో అయితే ఈ మిశ్రమాన్ని మొత్తము స్టఫింగ్ చేయాలండి. అన్ని కాకరకాయలు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా, అన్ని కాకరకాయల్లో అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం స్టఫింగ్ చేయాలండి. అస్సలు చేదు ఉండదు. ఆల్రెడీ మనం కాకరకాయలు వేయించాం కదండి, అసలు అయితే చేదైతే అస్సలు ఉండదు ఈ కర్రీ. ఇలా అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్లు అన్ని కాకరకాయలు అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం స్టఫింగ్ చేసేసుకోవాలండి. స్టఫింగ్ చేసేసిన తర్వాత మనం ఇంతకు ముందుకైతే ఏదైతే ప్యాన్లో కాకరకాయలు వేయించుకున్నాం కదండి, అదే ప్యాన్లో ఇంకొక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే నూనె తీసుకోవాలండి. నూనె కొంచెం వేడైన తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ కాకరకాయ ముక్కలన్నిటినీ ఈ నూనెలో అయితే వేయించుకొని నూనెలో అయితే మంచిగా వేయించుకోవాలండి. ఈ స్టఫింగ్ చేసిన తర్వాత మిగిలిన పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసి మంచిగా గ్యాస్ని సిమ్లో ఉంచేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దండి, గ్యాస్ మొత్తం సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మంచిగా అయితే సిమ్లో పెట్టుకొని ఆ గిన్నెకి అంటుకోకుండా అయితే మంచిగా సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆల్రెడీ కాకరకాయలు ఇంతకుముందు మనం వేయించాం కదండి, ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్లు మిగిలిన పేస్ట్ని కూడా అందులో వేసేసుకొని మంచిగా కలిపేసి బౌల్ పైన అయితే ఒక క్యాప్ అయితే వేసేసుకొని గ్యాస్ను సిమ్లో ఉంచి మంచిగా అయితే ఉడికించుకున్నానండి. మధ్య మధ్యలో మూత తీయాలండి. ఇప్పుడైతే మూత తీసేసి అందులో ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసానండి. కరివేపాకు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని బౌల్ పైన అయితే మూత పెట్టేసాను. ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు అయితే గ్యాస్ మొత్తం సిమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే ఆ కర్రీ అనేది మాడిపోతుంది, అస్సలు టేస్ట్ బాగా రాదండి, కర్రీ అంతా మాడిపోతుంది. సిమ్లోనే ఉంటూ సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని మొత్తం కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంచిగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే కర్రీ అయితే మంచిగా ఉడికిందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ.